అందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణ జాగృతి జిల్లా పక్షాన మా చెన్నూరు నియోజకవర్గ కన్వీనర్ మేడి రాజశేఖర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ సమావేశం మీడియా పాయింట్లో ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మా మీడియా మా తెలంగాణ జాగృతి అన్ని విభాగాల అన్ని మండలాల నుండి వచ్చిన కన్వీనర్, గ్రామాల నుండి వచ్చిన కన్వీనర్తో పాటు టీఎంఆర్పిఎస్ మండల అధ్యక్షుడు మరియు టీఎంఆర్పిఎస్ పెగడపల్లికి సంబంధించిన మిత్రుల బృందంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ఈ కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే జైపూర్ మండలంలోని జరిగే కొన్ని పలు అక్రమాల గురించి ఎండగట్టడానికే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి మేము గతంలో నలభై ఐదు రోజుల కిందట మంచిర్యాల నందు డిఆర్డిఓ అడిషనల్ పీడి శంకర్ గారికి మన జైపూర్ మండలంలోని జరిగే ఐకేపీ సెంటర్లో కొన్ని ఆరోపణల గురించి మేము ఫిర్యాదు చేయడం జరిగింది. తర్వాత డిపిఎం స్వర్ణలత గారికి కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. దాని నుండి ఇంతవరకు ఎలాంటి యాక్షన్ తీసుకొని చేయకపోవడం అనే ఈ సభ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందులో భాగంగానే ప్రజా ఫిర్యాదులు పట్టించుకొని అధికారులు అంటూ ఒక ప్రెస్ నోటు కూడా తయారు చేయడం జరిగింది. మేము డిఆర్డిఓ అడిషనల్ పీడి శంకర్ గారు మంచిర్యాలకు ఇవ్వడం జరిగింది. డిపిఎం ఐబి స్వర్ణలత మంచిర్యాల గారికి, ఏపీఎం జైపూర్ గారికి ఈ వినతి పత్రాన్ని కూడా మేము ఇవ్వడం జరిగింది. గత నలభై ఐదు రోజుల కిందట నేరుగా డిఆర్డిఓ ఆఫీసు నందు పూర్తి ఆధారంతో జైపూర్ మండలంలోని ఐకేపీ నందు పెగడపల్లి గ్రామానికి చెందిన సిఏపై కంప్లైంట్ చేయడం జరిగింది. అదే గ్రామానికి చెందిన సిఏ ఆశా కార్యకర్తగా రెండు విధులు నిర్వహిస్తున్న ఆమె భర్త గత ఎలక్షన్ నందు వార్డు మెంబర్గా పోటీ చేయడం జరిగింది. అప్పుడు అతనే నాకు ఈ పదవి వద్దని తన బాధ్యతలు మర్చిపోయి అక్రమాలకు పాల్పడుతున్నట్టు గవర్నమెంట్ అధికారికంగా జీవో గైడ్లైన్స్ ఉన్నా పట్టించుకోకుండా నామినేషన్ వేశాడు. దానికి పూర్తి స్థాయి అతను రిజైన్ చేసినాడు. అతని స్థానంలో ఆ గ్రామానికి చెందిన నిజా నిర్ధారాలు తీసుకొని కొన్ని అప్లికేషన్స్ కూడా తీసుకోవడం జరిగింది. అందులో ఎవరినైతే సెలెక్ట్ చేసి ఇంకోరు నియమించాలని కోరడం కూడా జరిగింది. అది కూడా ఇప్పటి వరకు చేయలేకపోయారు. కాలయాపనతోని రేపు మాపు అనుకుంటూ గత నలభై ఐదు రోజులుగా తింపడం జరుగుతుంది. ఈ మండలంలోని ఐకేపీ ఆఫీస్ నందు కంప్యూటర్ ఆపరేటర్గా ఒక మహిళ పనిచేస్తుంది. గత పన్నెండు సంవత్సరాల నుండి మూడు వందల యాభై రూపాయల జీతంతో పనిచేసిన మహిళను నిదర్శనంగా అత్యవసరంగా నాలుగు నెలల కిందట సమావేశం ఏర్పాటు చేసి సమాఖ్య లాస్లో ఉందని తొలగించడం జరిగింది. దాన్ని కూడా మేము ఖండించినాం. తెలంగాణ జాగృతి జిల్లా పక్షాన, టిఆర్ టిఎంఆర్పిఎస్ జిల్లా పక్షాన కూడా మేము దాన్ని ఖండించినాం. ఆ మహిళ ఒంటరి మహిళ ఒంటరి మహిళ కాబట్టి దాన్ని కూడా మేము ఖండించినాం. సమైక్య మళ్ళా ముందంజలో ఉందని తీర్మానం కూడా చేసి తీర్మానం కాపీ దాచిపెట్టుకొని ఆ మహిళను మళ్ళీ మళ్ళీ ఆమె యథావిధిగా తీసుకోవడం లేదని దాని మీద కూడా మేము ఫిర్యాదు చేసినాం. అయినా డిపిఎం స్వర్ణలత గారు నేను వెంబడే యాక్షన్ తీసుకుంటా అని చెప్పి కాలయాపన చేస్తుంది. గత పోయిన సంవత్సరం మార్చి రెండు వేల పద్దెనిమిదిలో ఆశా కార్యకర్తలుగా పనిచేసే వా వారికి వివోఏలుగా రెండు రెండు పనులు చేయవద్దని గవర్నమెంట్ చెప్పడం జరిగింది. అప్పుడు పనిచేస్తున్న వివోఏల స్థానంలో అప్పుడప్పుడే ఐకేపీ ఏ ఏపీఎం లలితా కుమార్ గారి వాళ్ళ భర్తలను తీసుకోవడం జరిగింది. ఇదే మండల స్థాయిలో ఎవరికి తెలియపరచకుండా, ఏ గ్రామంలో మీటింగ్ పెట్టకుండా ఆ వాళ్ళ భర్తలనే తీసుకొని పెట్టడం జరిగింది. అందులో భాగంగానే పెగడపల్లి కూడా సూర్యోదయ వివో రాజేశ్వరి ఆశా కార్యకర్తగా పనిచేస్తున్న వెంబడే ఎవరికి చెప్పకుండా వాళ్ళ భర్తను పెట్టుకోవడం జరిగింది. దీనికి ఐకేపీ ఏపీఎం సీసీలు ఇద్దరం సహకరించి లావాదేవీలు చూసుకొని పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా రామారావుపేటలో ఆశా కార్యకర్త వివోఏగా రెండు విధులు ఇప్పటికీ కూడా నిర్వర్తిస్తున్నారు. ఇది నిబంధనలకు విరుద్ధమని మేము అడుగుతున్నాము. దీనికి గౌరవ ఏపీఎం గారు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఇది ఎంతవరకు కరెక్ట్? అదే గ్రామానికి చెందిన ఇంకా పేద నిరుద్యోగ యువతి యువకులు ఉన్నారు. వేరే వాళ్ళకు అప్పచెప్పడం కోసం ఇంకా ఏదైనా ప్రయత్నం చేస్తే బాగుంటుందా? ఒక విధిని ఒకరే నిర్వర్తించాలి, ఇది చట్టానికి వ్యతిరేకం కాబట్టి ఒక విధిని రెండు విధులను ఒకే మహిళ నిర్వహిస్తున్నా కూడా ఈ ఏపీఎం గారు కళ్ళు మూసుకొని చూడడం జరుగుతుంది. ఇది ఎంతవరకు నిబంధనలకు విరుద్ధం కాదా అని నేను ప్రశ్నిస్తున్నా. అన్ని విలేజ్లో ఈ ఈ జైపూర్ మండలంలోని అన్ని విలేజ్లో వివోఏలు ఎస్హెచ్జి మీటింగులు లేవు. ప్రతి నెల ఎస్హెచ్జి మీటింగులు నాలుగు మీటింగులు పెట్టాలి, ఒకటి కాదు. వివోఏలు ఎస్హెచ్జి మీటింగులు నాలుగు మీటింగులు పెట్టాల్సి అధికారికంగా ఉంటే ప్రతి నెల ఒక్కటి కూడా దిక్కు లేదు. ఏ గ్రామంలో కూడా కనీసం ఒక్క మీటింగ్ కూడా పెట్టడం లేదు. అది ఈ ఐకేపీ ఏపీఎం గారు లలితా కుమార్ గారికి కనబడతలేదా అని నేను ప్రశ్నిస్తున్నా. అన్ని గ్రామాల్లో మేకల సంఘాలు తయారు చేసినారు. ఏమైనా అయ్యకు తెలియకుండా మేకల సంఘాలను ఈమె తయారు చేసుకున్నది. తయారు చేసుకున్న వాటిని వివోలకు అనుకూలంగా ఉన్న సభ్యులకే ఎవరి కంటపడకుండా ఏపీఎం ద్వారా డబ్బులు తీసుకున్నారు.
మేకల సంఘాలను తయారు చేసిండ్రు. అది గ్రామంలో డబ్బు చాటింపు చేయలేదు. ఏ సంఘానికి పెడుతున్నాం, ఏ మహిళకు పెడుతున్నాం, ఆమెకి ఎంత బడ్జెట్ వస్తుంది, ఆమె ఎట్లా పెంచుకోవాలి వీటిని అనేది ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేయకుండా ఆమె సొంత నిర్ణయాలు తీసుకొని అందులో ఉన్న వివోఏలకు సంబంధించిన సభ్యులను పెట్టుకొని ఆమె డబ్బులు డ్రా చేసుకున్నది. అదే గ్రామం ఒక్కొక్క గ్రామంలో అయితే మేకలు అసలు కొననే లేదు. మేకలు అనేది ఈ జైపూర్ మండలంలో ఎంతమంది సభ్యులు ఉన్నారో అంతమందికి అన్ని గ్రూపులకు మేకల సంఘాలు వచ్చినాయి. కానీ ఈ ఏపీఎం గారు కొంతమంది అనుకూలంగా ఉన్న వ్యక్తులకే ఆ మేకల సంఘాలను అప్పచెప్పి దాని ద్వారా చేసినామని పూర్తిగా డబ్బులు తీసుకోవడం జరిగింది. అదే ఒక సభ్యురాలు మేక చనిపోయినవని, ఎవరో మేక చనిపోయినా కూడా సభ్యురాలు మేక చనిపోయినట్టయితే ఇంకో సభ్యురాలకి ఆ డబ్బులు ఇప్పించడం కూడా జరిగింది. ఇది కూడా మా దృష్టికి వచ్చింది. పక్కనే ఉన్న గ్రామంలో ఇది మాకు కూడా దృష్టికి వచ్చింది. కాబట్టి ఇవన్నీ ఏపీఎం గారికి కనబడతలేవా అని నేను అడుగుతున్నా. శ్రీనిధి నుండి వచ్చిన వడ్డీలను శ్రీనిధి నుండి వచ్చిన వడ్డీలను వివో లీడర్లను కలుపుకొని డబ్బులు విత్డ్రాలు చేసుకున్న సందర్భాలు లేవా అని నేను గౌరవ జిల్లా ఉన్నతాధికారి డిపిఎం స్వర్ణలత గారిని అడుగుతున్నా, ఏపీఎం జైపూర్ లలితా కుమార్ గారిని అడుగుతున్నా, మీరు ఏం చేస్తుండ్రు? ఇక్కడ జైపూర్ మండలంలోని ఐకేపీలో ఇంత అరాచకాలు జరుగుతుంటే ఉన్నతాధికారిగా నీకు నేను తెలియజేసిన నా బాధ్యతగా నువ్వు ఏం చేసినావని నేను అడుగుతున్నా. ఈ అడిషనల్ పీడీ గారిని కూడా ఈ ఈ వేదిక నుండి నేను అడుగుతున్నా, మీకు నేను నేరుగా వచ్చి మీకు కంప్లైంట్ చేసిన నువ్వు ఏమి యాక్షన్ తీసుకున్నావు, దాని నిజ నిర్ధారణ ఏంది, దాన్ని ప్రజల మధ్యలో తేల్చినావా? సంఘాలను కూర్చుండబెట్టి లీవోలను కూర్చుండబెట్టి లీడర్ల సమక్షంలో తలుపులు వేసి చేయడం కాదు, ప్రజల సమక్షంలో సభ్యురాల సమక్షంలో ఆరోపణలు ఏవైతున్నాయో దానికి నిజ నిర్ధారణ తెలియజేయాల్సిందిగా కోరిన మేము. దాన్ని మీరు ఒక బ్రహ్మయ్య అనే ఏపీఎం ఐబీతోని లోపల తలుపులు వేసుకొని ప్రజలు అడుగుతుండా కూడా లోపల తలుపులు వేసుకొని తీర్మానాలు పెట్టుకొని పోయినావు. ఆ తీర్మానాలు అధికారికంగా ప్రెస్ నోటుకు పెట్టాలని నేను ప్రశ్నిస్తున్నాను. అదేవిధంగా మా జైపూర్ మండలంలోని అన్ని గ్రామాలలో ఐకేపీ ద్వారా ఎవరు లబ్ధి పొందలేరని మహిళా సంఘాలన్నీ నెత్తినోరు కొట్టుకుంటున్నాయి. అయినా కూడా ఎవరు పట్టించుకోవడం లేదు. కంప్లైంట్ వరకే సాగుతుంది కనుక దానిని ఎవరు నిర్ధారించలేకపోతుండ్రు. డిపిఎం మంచిర్యాల గారికి నేను విన్నవించిన, ఇది సభ్యత కాదు, మీరు ఒకసారి ఒక నెలలో మీటింగ్ పెట్టుకొని ఇంకా దీని నిజ నిర్ధారణలు చేయాల్సిందిగా నేను కోరిన. అయినా కూడా ఇంతవరకు జైపూర్ మండలంలో అడుగు పెట్టలేదు. ఎందుకు పెట్టలేదని నేను ప్రశ్నిస్తున్నా. మీకు బాధ్యత లేదా? తమ ఆఫీస్కు మేము రాలేదా? మీకు కావాల్సిన అన్ని ఆధారాలు నేను ఇవ్వలేదా? అయినా కూడా నువ్వు ఎందుకు తీసుకోలేము? ఈరోజు ఈరోజు ఈ ఈ ప్రెస్ మీట్ పెట్టుకున్న తర్వాత సాయంత్రం నాలుగున్నర గంటల నుండి ఐదు గంటల ప్రాంతం ప్రాంతంలో గౌరవ కలెక్టర్ గారికి మేము కలవడం జరుగుతుంది. కలిసి మీ పైన చర్యల పైన నేను కలెక్టర్ గారికి కంప్లైంట్ చేయడం కూడా జరుగుతుందని నేను విన్నవిస్తున్నా. ఇదే విధంగా అడిషనల్ పీడీ డిఆర్డిఓ శంకర్ గారి పైన, డిపిఎం స్వర్ణలత గారి పైన, ఏపీఎం లలిత కుమార్ పైన నేను ఈరోజు సాయంత్రం ఆరున్నర ఐదు గంటల పక్షాన నేను జిల్లా కలెక్టర్ గారికి వాళ్ళ పైన నేరుగా నేను అన్ని ఆధారాలతోని కంప్లైంట్ చేయడం జరుగుతుందని కూడా తెలియజేస్తున్నా. ఇలాంటి చర్యలకు మీరు పాల్పడితే నిత్యం మా మా మనుషులు అంతా అన్ని గ్రామాల్లో మా గ్రామ కన్వీనర్లు ఉన్నారు, యూత్ వింగులు ఉన్నారు, మహిళా వింగులు ఉన్నారు, ప్రతి ఒక్క విషయాన్ని మాకు తెలియజేస్తున్నారు. కాబట్టి ఇలాంటి చర్యలు పునరావృతం కాకుండా బాధ్యతను మర్చిపోయి మీరు పనిచేయొద్దని కూడా నేను సవినయంగా మిమ్మల్ని కోరుకుంటున్నా. ఇప్పుడిప్పుడే టీఎంఆర్పిఎస్ మండలాధ్యక్షుడు కూడా మొన్ననే ఎన్నికైన, ప్రతి గ్రామంలో టీఎంఆర్పిఎస్ కూడా ప్రతిష్టంగా ఉంది. అన్ని గ్రామాల్లో గ్రామ కన్వీనర్లు ఉంటారు. మీ భరతం పడతాము, మీరు ఎలాగ పని చేయరో మీ మెడలు వంచి పని చేసుకునే బాధ్యత మా పైన ఉందని నేను విన్నవిస్తున్నా. ఖబర్దార్ నేను చెప్తున్నా, మీరు నేను చేసిన కంప్లైంట్కు రిటర్న్లో మీరు ఇచ్చింది ఏంది అని నేను ప్రశ్నిస్తున్నా. ఇదే ఇదే వేదిక మీదుగా నేను మిమ్మల్ని అడుగుతున్నా, మీరు నలభై ఐదు రోజుల ఒక కంప్లైంట్ను నిర్ధారణ చేయడానికి మళ్ళీ ఇప్పుడు మొదలుపెట్టిన కొత్త కథ ఏంటంటే ఎలక్షన్ కోడ్ వచ్చింది, కోడ్ తర్వాత చెప్తాం. అమ్మా, నేను ఫిబ్రవరి ఐదవ తారీఖున నీకు నేను కంప్లైంట్ చేసిన, ఫిబ్రవరి ఐదవ తారీఖు నుండి ఎలక్షన్ కోడ్ ఉందా అని నేను ప్రశ్నిస్తున్నా. ఫిబ్రవరి ఐదవ తారీఖు నుండి ఎలక్షన్ కోడ్ లేదు కదా, ఈ నలభై ఐదు రోజుల నుండి నువ్వు దీన్ని ప్రొలాంగ్ చేస్తూ వస్తూ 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 ఇప్పుడు రెండు రోజుల కింద ఎలక్షన్ కోడ్ అని కొత్త నినాదం మొదలు పెట్టుకున్నావు. కాబట్టి నేను చెప్తున్న ఖబర్దార్, ప్రతి గ్రామ గ్రామాన గ్రామ కన్వీనరు, మహిళా కన్వీనర్ అందరు ఉంటారు. మేము అవసరమైతే ఈ చర్యలకు పాల్పడిన విధానాలను ఇట్లా మీరు క్లియర్ చేయని పక్షంలో ఐకేపీ ఆఫీసు ముందట ధర్నా చేయడానికి సిద్ధంగా ఉన్నాము. మంచిర్యాల డిఆర్డిఓ శంకర్ ఆఫీసు ముందట ధర్నా చేయడానికి సిద్ధంగా సిద్ధంగా ఉన్నాము. కలెక్టర్ గారికి విన్నవించిన వెంటనే అది కూడా పత్రికా విలేకరులకు చెప్పడం జరుగుతుంది. ఈ ఈ రెండు మూడు రోజులలో ఈ పరిమాణాన్ని క్లియర్ చేయకపోతే ఈ రాబోయే రోజుల్లో మీరు ప్రతిచర్యను అనుభవిస్తారని నేను మా జాగృతి పక్షాన తెలియజేయడం జరుగుతుంది. జై తెలంగాణ, జై జాగృతి, జై తెలంగాణ, జై జాగృతి, జై ఎంఆర్పిఎస్, జై ఎంఆర్పిఎస్, జై జాగృతి.